హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గతంలోనే చెప్పుకుంటూ రావడం జరిగింది. ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు ఇస్తామని చెప్పుకుంటూ రావడం జరిగింది. సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త సంవత్సరం అయితే రావడం జరిగింది. వాస్తవానికి ఫిబ్రవరి 1 తారీఖు నుంచి ఎవరికైనా జమ అయిందా లేదా? సో ఈరోజు ఆదివారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్లు అనేది ఇవ్వరు. రేపు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఆ కొత్త పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేయబోతున్నారట. ఎవరెవరికి 4016 రూపాయలు జమ చేయబోతున్నారు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. నాలుగు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా క్లుప్తంగా తెలుసుకుందామండి. ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. డైలీ ఫాలో అవుతుండండి, రెగ్యులర్గా వీడియో రూపంలో అందిస్తుంటారండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసరా చేయూత పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు చెప్పారు కదా. అయితే రాష్ట్రంలో నాలుగు పథకాలకు సంబంధించి రేపు అనగా ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇందులో 4016 రూపాయలు మనకు రావాల్సి అయితే ఉండే. నాలుగు పథకాల్లో ప్రధానంగా కొత్త రేషన్ కార్డు రేపే ప్రారంభించబోతున్నారు. ఇటీవల కాలంలో 26 తారీఖున పోస్ట్ పోన్ చేసింది, రేపటి నుంచి ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇక దాంతోపాటు ఇక ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి కొంతమంది ఒంటరి మహిళలు, దివ్యాంగులు కూడా పనిచేయగలుగుతారు. కరువు పనులు 20 రోజులు పనిచేసి లీస్ట్లో పేరెక్కిన వారికి దాదాపు 10 లక్షల మంది ఉన్నారు. రేపటి నుంచి ప్రభుత్వం వారి ఖాతాలో అయితే జమ చేస్తారు కాబట్టి రేపు మీ బ్యాంక్ అకౌంట్లో 6016 రూపాయలు అయితే జమ అవుతాయి. అదేవిధంగా రైతు భరోసా డబ్బులు గ్రామాల వారీగా రిలీజ్ అయితే చేయబోతున్నారండి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. పాత పెన్షన్లు అనేది కూడా రేపు కూడా అందిస్తారన్నమాట. కొత్త పెన్షన్ల ముచ్చట చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇక ఏదైతే బడ్జెట్లో దాదాపు ఇటీవల కాలంలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య దాదాపు 10 లక్షల చేరువైంది. ఇందులో వెరిఫికేషన్ ఇవన్నీ కూడా దాదాపు క్రోడీకరించి బడ్జెట్లో ఎంత అవుతుంది ఏందనేది ప్రతిపాదన నివేదిక అన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి టేబుల్ వద్దకైతే రావడం జరిగింది. ఈ రోజు కూడా కులగణన సంబంధించిన రిపోర్ట్ అయితే తీసుకున్నారట. సో ఇక సామాజిక వారిగా ఎవరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ మెరుగైన పరిస్థితిని తేవడానికి ఇక బడ్జెట్ అనేది ప్రారంభించబోతున్నారట ఇక ఫిబ్రవరి 7వ తారీఖున. ఇక అంతకంటే ముందు కేబినెట్ భేటీ కూడా 5 తారీఖున నిర్వహించబోతున్నారు. ఆ రోజే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇక నాలుగు పథకాలకు సంబంధించి ఏ రకంగా వెళ్తుంది ఏందనేది ఇవన్నీ కూడా ముందుగా ఒక రివ్యూ రూపంలో చెప్పనున్నారు. మొత్తం మీద ఆసరా చేయూత పెన్షన్లు ప్రతి నెల తీసుకోకపోతే మాత్రం కట్ చేస్తామని స్ట్రిక్ట్ రూల్.